సర్వనాశనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే శ్రమ అంతా ఒక స్త్రీ కోసం కాదు గదా. ఎందుకంటే స్త్రీల మూలాన ఎంతటి మహనీయులకైనా దుర్భరమైన కష్టాలు వస్తాయి. అందుకు నిదర్శనంగా కాంచనప్రభ అనే స్త్రీ మూలాన కుండల దేశం ఎలా సర్వనాశనమైనది చెబుతాను, శ్రమ లేకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కుండల దేశాన్ని రత్న కుండలుడనే రాజు పాలించేవాడు. అతను మామూలు రాజు కాదు, రారాజు. 12 రాజ్యాల పాలకులు అతనికి లోబడి ఉండేవాళ్ళు. రత్నకుండలుడికి ఉన్న బలం అంతా అతని వద్ద ఉండే ఈ 12 మంది దండనాయకులు. వారందరూ ఆరితేరిన యోధులు. రాజు వారిని మంత్రుల కన్నా హెచ్చుగా చూసుకునేవాడు. వారు కూడా నిష్కల్మషమైన రాజభక్తి కలిగిన వారు. తమ రాజు కోసం ప్రాణాలు అర్పించడానికి వారు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవాళ్ళు. ఒకనాడు రాజు సభ చేస్తూ ఉండగా ఆస్థాన కవికి ఆడపిల్ల పుట్టినట్టు వార్త వచ్చింది. వెంటనే సభికులు ఆస్థాన జ్యోతిష్కుణ్ణి ఆమెకు జాతక చక్రం వేసి ఫలితం చెప్పమన్నారు. జ్యోతిష్కుడు మీనమేషాలు గుణించి, ఈ పిల్ల నిశ్చయంగా జగదేక సుందరి అవుతుంది, కానీ ఈమె వల్ల రాజ్యానికి చాలా గొప్ప చేటున్నది. ఈమె అడుగుపెట్టిన చోట మహా ఉపద్రవాలు తప్పక జరుగుతాయి అన్నాడు. ఈ మాటలు వింటూనే దండనాథులు కొందరు దేశ సౌభాగ్యం కోసం మహావీరులు సైతం ప్రాణాలు అర్పిస్తూ ఉండగా ఇంకా కళ్ళు తెరవని పసిగుడ్డు ఒక లెక్క, ఆమెను వెంటనే చంపించండి అన్నారు. రత్నకుండలుడు వారిని వారిస్తూ, పసికందును చంపవద్దు, ఆమెను నిర్జన స్థలంలో ఉంచి పెంచి యుక్త వయస్కురాలయ్యాక నేను నా భార్యగా చేసుకుంటాను. ఆమె లోకం ముఖం చూడకుండాను, లోకం ఆమె ముఖం చూడకుండాను నేను కట్టుదిట్టం చేస్తాను అన్నాడు. ఆ ప్రకారమే రాజు నిర్జనమైన కొండలోయలో ఒక ఇల్లు కట్టించి ముగ్గురు స్త్రీల రక్షణలో ఆ చంటిపిల్ల పెరిగేటందుకు ఏర్పాటు చేశాడు. ఆ ఇంటికి చుట్టూ ఉండే కొండల మీద భటులను అహర్నిశలు కాపలా పెట్టాడు. రాజుగారు తప్ప మరెవ్వరూ ఆ ఇంటికి అర్ర కోసు దూరంలోకి రాకుండా చూడటమే వాళ్ళ పని. ఆ పిల్ల శరీర ఛాయ చూసి ఆమెకు కాంచనప్రభ అని రాజే నామకరణం చేశాడు. కాంచనప్రభ అక్కడే పెరిగి పెద్దదై కాలక్రమాన యుక్త వయస్కురాలయ్యింది. ఆమెకు కలిగిన ప్రపంచ జ్ఞానమంతా ఆమెను పెంచిన ముగ్గురు స్త్రీల ద్వారానే ఆమెకు కలిగింది. అందులో ఒక ఆమె ఆమెకు విద్య నేర్పింది, ఎన్నో కథలు చెప్పింది. ఆమె ద్వారానే కాంచనప్రభ పాతకాలపు ప్రేమ పురాణాలన్నీ విని తాను ప్రసిద్ధ సౌందర్యవతులతో పోల్చదగిన మనిషి అయినట్టు తెలుసుకున్నది.
నేను ఎప్పుడూ ఈ ముసలిరాజునే చూస్తూ ఉంటాను. ఇప్పుడు ఎక్కడ అందమైన పురుషులు లేరా అని కాంచనప్రభ తన గురువును అడిగింది. రాజు కాంచనప్రభను త్వరలోనే పెళ్లాడనున్నాడని ఆ స్త్రీకి తెలుసును. అందుచేత ఆమెకు కాంచనప్రభ పైన జాలి కలిగింది. అందమైన పురుషులు లేకపోవటమేమిటి? రాజుగారు వచ్చే మార్గాన కనుమ వద్ద ఒక వీర యువకుడు కాపలా ఉంటాడు. అతను నవమన్మధుడే. అలాంటి వాడు భర్త కావాలని ఏ కన్య అయినా 1000 దేవుళ్లకు మొక్కుకుంటుంది అన్నదామె. కాంచనప్రభకు ఒక్కసారి ఒళ్ళు జల్లుమన్నది. ఎలాగైనా ఆ వీర యువకుణ్ణి ఒక్కసారి చూడాలని ఆమెలో బలమైన కోరిక కలిగింది. ఒకనాటి సాయంకాలం రాజు వచ్చే వేళ దాటిపోయాక ఒక ముతక శాలువ ఒంటి నిండా కప్పుకొని కనుమ ద్వారం కేసి బయలుదేరింది. కనుమ ద్వారం వద్ద కాపలా ఉండే యువకుడు సాధారణ సైనికుడు కాడు. అతని పేరు కేదారుడు. అతని అన్నలిద్దరూ రాజుగారి వద్ద దండనాథులే. యోధుడుగా అతని ఇంకా వారి స్థాయి అందుకోలేదు. కానీ అవకాశం దొరికితే తన శౌర్య పరాక్రమాలు ప్రదర్శించడానికి సిద్ధంగానే ఉన్నాడు. అతని వయసు కూడా చాలా తక్కువ, 20 ఏండ్లు. కేదారుడు మసక వెలుగులో ఎవరో రహస్య మందిరం నుంచి తనకేసి వస్తూ ఉండటం చూసి అక్కడ ఉండే ముగ్గురు స్త్రీలలో ఒకతే అయి ఉంటుందనుకొని ఆమెకేం కావాలో తెలుసుకుందామనే ఉద్దేశంతో కనుమ నుంచి బయలుదేరి కాంచనప్రభకు ఎదురు వచ్చాడు. ఇద్దరు ఒకరికొకరు సమీపంగా వచ్చాక కాంచనప్రభ తాను కప్పుకున్న శాలువా తీసేసి తన అసాధారణ సౌందర్యాన్ని ప్రదర్శిస్తూ నిలబడింది. చాలాసేపు ఇద్దరు కొయ్య బొమ్మలల్లే నిలబడిపోయారు. చివరకు కేదారుడు ఆమెతో, నాతో వచ్చేస్తావా? మనం పెళ్లి చేసుకుని ఏ దేశమన్నా పోదాం అన్నాడు. కాంచనప్రభకు రాజంటే ప్రస్తుతం భయం ఉంది. కానీ ఈ యువకుడు తన భర్త అయ్యే పక్షంలో తాను దేవుడికి కూడా భయపడవలసిన అవసరం ఉండదని ఆమెకు ధైర్యం కలిగింది. ఎక్కడికి రమ్మన్నా వస్తాను, నన్ను నీ వెంట తీసుకుపో అన్నదామె. క్రమంగా చీకటి పడుతున్నది. కేదారుడు కాంచనప్రభను వెంటబెట్టుకుని బాగా పొద్దుపోయి తన అన్నల వద్దకు వెళ్ళి తాను తలపెట్టిన సాహసం గురించి వాళ్లకు చెప్పాడు. వాళ్ళు అతన్ని తప్పుపట్టలేదు. మీరిద్దరూ పెళ్లాడాలి అనుకుంటే ఈ రాజ్యంలో మీ ప్రాణాలు దక్కవు. ఇంకొక రాజ్యంలోనైనా మీకు క్షేమం ఉంటుందని తోచదు. మిమ్మల్ని కాపాడటానికి మేము కూడా వస్తాం. తెల్లవారే లోపుగా మనం రాజ్యపు ఎల్లలు దాటిపోతే మనకు అంతగా ప్రమాదం ఉండదు అన్నారు కేదారుడి అన్నలు. వారి కష్టాలకు అదే ప్రారంభం. వాళ్ళు దేశ దేశాలు తిరిగారు. ఏ రాజు వద్ద కొలువులో చేరినా ఆ వార్త త్వరలోనే రత్నకుండలుడికి తెలియటం, అతను ఆ రాజుకు హెచ్చరిక పంపటము, వాళ్లకు ఆ రాజ్యంలో మంచినీరు పుట్టకపోవటము జరిగింది. చివరకు వారికి చుట్టుపట్ల ఉండే ఏ దేశంలోనూ నిలువ నీడ దొరకకుండా పోయింది. అందుచేత వారు అరణ్యవాసం చేశారు. ఆకులు అలములు, వేటాడిన మృగాలు వారికి ఆహారమయ్యాయి. గుహలలోనూ చెట్ల మీద కూడా నివాసాలు చేశారు. ఆ జీవితం దుర్భరం అనిపించి వారు అరణ్యం దాటి దేశాలు కాని దేశాలలో చొరబడి అక్కడ ఏదో విధంగా జీవయాత్ర గడపాలని చూశారు. అక్కడ వారికి మరొక చిక్కు వచ్చి పడింది. ఆ దేశాలలో బలవంతులు కాంచన ప్రభను కాజేయాలని చూశారు. కొందరు దౌర్జన్యానికి దిగితే అలాంటి వాళ్ళను కేదారుడు అతని అన్నలు ఎదిరించి చంపటం కూడా జరిగింది. వాళ్ళు హంతకులుగా శిక్ష పొందకుండా తప్పించుకోవటానికి ఇంకా దూరదేశాలకు పోవలసి వచ్చింది.
ఇంతలో రత్నకుండలుడు ఆకస్మికంగా ఒక ప్రకటన చేశాడు. కేదారుడు అతని అన్నలు చేసిన ద్రోహాన్ని ఆయన క్షమించి వారిని తన దేశంలో ఉండనిస్తానన్నాడు. ఈ మాట మిగిలిన దండనాథులకు ఎంతో ఆనందం కలిగించింది. కేదారుడి అన్నలు తమ నుంచి చీలిపోవటం వాళ్ళకెంతో బాధగా ఉన్నా ఇంతకాలము వారేమీ అనలేని స్థితిలో ఉండిపోయారు. రాజుగారి ఔదార్యం వారిని పరవశులను చేసింది. రాజాజ్ఞ పొంది ముగ్గురు దండనాథులు కేదారుణ్ణి అతని అన్నలను వెతుక్కుంటూ చివరకు ఎలాగైతేనే వారి ఆచూకీ తెలుసుకొని మిమ్మల్ని రాజుగారు క్షమించాడు, వచ్చేయండి అని చెప్పారు. వాళ్ళ మాటలు నమ్మవద్దు, అందులో ఏదో మోసం ఉన్నది అని కాంచనప్రభ వారిని హెచ్చరించింది. మేము వంచకులము కాము, రాజుగారి గూఢచారులము కాము, మా మాట నమ్మవచ్చు. మీ ప్రాణాలకు పిసరంత హాని జరిగితే దానికి మా ముగ్గురి ప్రాణాలు బలి ఇస్తాం అన్నారు వచ్చిన దండనాథులు. వాళ్ళు పొరపడుతున్నారు, రాజు దుర్బుద్ధి వాళ్ళకు తెలియదు అన్నది కాంచనప్రభ. ఆమె వైఖరి చూసి కేదారుడి అన్నలకు కోపం వచ్చింది. వాళ్ళు మాటను నమ్మి మాట కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు. మాకెందుకు పిరికి మందు పోస్తావు? మేము చావంటే భయపడే వాళ్ళమనుకుంటున్నా వల్లే ఉంది. నిందితులుగా చావటం మాకిష్టం లేదు, కానీ మా సోదర యోధుల అండ ఉండగా వీరమరణం పొందటానికి మేమెప్పుడు వెనుతీయం అన్నారు వాళ్ళు కాంచనప్రభతో. అందరూ స్వదేశానికి తిరిగి వచ్చారు. కాంచనప్రభ అన్నదే నిజమైంది. కేదారుడు అతని అన్నలు ఒంటరిగా ఉండేటందుకు రాజు యుక్తి పన్నాడు. వాళ్ళు తిరిగి వచ్చే సమయానికి ఆయన తన దండనాథులకు విందు ఏర్పాటు చేశాడు. ఆ విందులో పాల్గొనటానికి అందరూ వెళ్ళి ఉన్న సమయంలో తుచ్చులైన ఆయుధ భటులు వచ్చి కేదారుడు అతని అన్నలు కాంచనప్రభ ఉన్న ఇంటిపైన పడ్డారు. వారిలో చాలామందిని ఆ అన్నదమ్ములు చంపేసి మిగిలిన వారిని పారదోలారు. ఇది జరిగిన కొద్దిసేపటికి రాజుగారి వద్ద నుంచి ఒక అధికారి వచ్చి, మీ పైన దుండగులెవరో చెయ్యి చేసుకోబోయారట, రాజుగారు చాలా నొచ్చుకున్నారు, మీకు క్షమాపణ చెప్పుకుంటారట, మిమ్మల్ని బయలుదేరి రమ్మన్నారు అని చెప్పాడు. ఆ అధికారి మాటలు నమ్మి అన్నదమ్ములు ముగ్గురు ఇంటి బయటికి వచ్చారు. వెంటనే రాజభటులు వారిని పట్టుకొని బంధించి ఒంటరిగా ఉన్న రాజు వద్దకు తీసుకుపోయారు. వీళ్ళ ముగ్గురిని శిరచ్ఛేదం చేయండి అన్నాడు రాజు. ఎవరికీ తెలియకుండా మరణదండన జరిగిపోయింది. ఈ వార్త తెలియగానే దండనాయకులలో సగం మంది వధ్యభూమికి వెళ్ళి శవాలను చూశారు. వారితో పాటు వెళ్ళిన కాంచనప్రభ కేదారుడి శవాన్ని చూస్తూనే గుండె పగిలి చనిపోయింది. రాజు చేసిన పని చాలా నీచమైనదని కొందరు దండనాయకులు తిరుగుబాటు చేశారు. రాజు ఏమి చేసినా అందులో దోషం ఉండదని, వంచనకు విరుగుడు వంచనే అని మరికొందరు దండనాయకులు వాదించారు. వారు రెండు కక్షలుగా చీలారు. వారితో పాటు సేనలు చీలాయి. వారి మధ్య భయంకరమైన అంతర్యుద్ధం జరిగి సర్వనాశనం అయింది. ఆ అంతర్యుద్ధంలో రాజు కూడా ఆహుతి అయ్యాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఈ సర్వనాశనానికి కారకులెవరు? ఈ మహాపాపంలో ఎవరెవరికి ఎంతెంత వంతు ఉన్నది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, తప్పు పూర్తిగా రాజుది. కాంచనప్రభ పుట్టినప్పుడే జ్యోతిష్కుడు ఇలా జరుగుతుందని చెప్పాడు. రాజు అందులో విశ్వాసం ఉంచాడు. కానీ దేశానికి అరిష్టం జరుగుతుందన్న విషయం దండనాయకులను బాధించింది కానీ రాజును బాధించలేదు. కనుకనే వారు ఆ పిల్లను అప్పుడే చంపమంటే అడ్డుపడ్డాడు. పైపెచ్చు ఆ జ్యోతిష్కుడి మాటల మీద నమ్మకంతోనే ఒక అపూర్వ సుందరిని తనకు భార్యగా చేసుకోగోరాడు. ఆమె తనకు దక్కకుండా పోయాక ఆమెకు, ఆమెను కాపాడే వాళ్లకు పరిసర దేశాల్లో నిలవ నీడ లేకుండా చేశాడు. వాళ్ళు తన సామంతుల దేశాలను కూడా దాటిపోయాక అతి నీచమైన ఉపాయంతో వారిని రప్పించి శిక్ష పేరిట వారిని హత్య చేశాడు. సర్వనాశనం జరగకుండా ఉండటానికి రాజు ఒక్క పని అయినా చేశాడని చెప్పటానికి అవకాశం లేదు. అందుచేత పాపమంతా రాజుదే, అతనిదే అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.